హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri channel తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మనం కోనసీమ జిల్లా రాజోలు మండలం కడలి గ్రామంలో వేంచేసి ఉన్న కపోతేశ్వర దేవాలయం గురించి తెలుసుకుందాం. గోదావరి జిల్లాలు అందున కోనసీమ ప్రాంతంలో వెళ్ళే దారంతా కూడా పచ్చగా మనకి చాలా చాలా ఆహ్లాదకరమైన వాతావరణంతో దారంతా కూడా చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది. అలా ప్రశాంతమైన వాతావరణంలో ప్రయాణం చేసినప్పుడు మనసు కూడా చాలా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అలాంటి ప్రశాంతమైన వాతావరణంలో కడలి గ్రామాన్ని మేమైతే చేరుకున్నాము. ముందుగా మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి వీడియో ఎలా ఉందో మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. వీడియోని కూడా షేర్ చేయండి. కోనసీమ జిల్లాలో ప్రతి ఇంటి ముందు కూడా పచ్చని మొక్కలతో అలరారుతూ ఉంటుందండి. అందున కొబ్బరి చెట్లు, మామిడి చెట్లతో చాలా చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంటుంది. మనం ఇప్పుడు చూస్తుంది కపోతేశ్వర స్వామి వారికి సంబంధించిన ముఖద్వారం. ఈ ముఖద్వారం నుంచి 1 కిలోమీటర్ లోపలికి వెళ్తే కడలి గ్రామంలో కపోతేశ్వర స్వామి వారి దేవస్థానం ఉంటుంది. స్వామివారి దేవస్థానం చాలా పురాతనమైనది. ఇక్కడి స్థల పురాణం ప్రకారం స్వామివారు చాలా మహిమాన్వితం. గోదావరి ప్రాంతంలో వేంచేసి ఉన్న కపోతేశ్వర స్వామివారి దేవాలయ విశేషాలు ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. గుడికి వెళ్ళగానే ముందుగా మనకి రాజగోపురం ఇలా దర్శనమిస్తూ ఉంటుంది. పేరులోనే మనకి తెలుస్తుంది కపోతేశ్వర స్వామి అంటే పావురాలకి సంబంధించిన స్థల పురాణంతో స్వామివారి దేవస్థానం అయితే ఉంటుందని. అందుకు ప్రతీకగా మనం వెళ్ళిన వెంటనే గోపురం పైన వివిధ దేవతామూర్తులు చాలా అందంగా చెక్కబడి ఉన్నప్పటికీ అక్కడ అన్నీ కూడా మనకి పావురాలే దర్శనమిస్తూ ఉంటాయి. కడలి గ్రామంలో కపోతేశ్వర దేవస్థానంతో పాటు ఇంకా కొన్ని దేవాలయాలు కూడా ఉన్నాయండి. ఇక్కడ తలుపులు అవి చూసినట్టయితే మనకి గుడి చాలా పురాతనమైందని మనకి తెలుస్తుంది. లోపలికి వెళ్ళగానే ఒక బ్యానర్ మీద అయితే డిస్ప్లేలో పెట్టారండి. ఇక్కడ ఏ ఏ గుళ్ళు సందర్శించుకోవచ్చు. కడలి గ్రామంలో శ్రీ భూసమేత చెన్నకేశవ స్వామివారి దేవాలయం, కనక మహాలక్ష్మి అమ్మవారి దేవాలయం, శ్రీ దక్షిణముఖ ఆంజనేయ స్వామివారి దేవాలయం కూడా ఉందండి. అలాగే ఇక్కడ మనకి కపోతేశ్వర స్వామివారి దేవస్థానంలో అనేకమైన ఉపాలయాలు కూడా ఉన్నాయన్నమాట. ముఖ్యంగా ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి ప్రత్యేకమైన పూజలు కూడా జరుగుతూ ఉంటాయి. కపోతేశ్వర స్వామివారికి సంబంధించిన స్థల పురాణం అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. గోదావరి ప్రాంతంలో ఉన్న ఈ పుణ్యక్షేత్రానికి ఒక దట్టమైన అడవి ప్రాంతంలా ఉండేదట. ఒకరోజు ఆకలితో ఉన్న బోయవాడు ఆ అడవిలో సంచరిస్తూ ఉండగా విపరీతంగా వర్షం కురుస్తూ ఉంది. ఆ వర్షం కురిసిన సమయంలో ఒక చెట్టు కిందకి అతడు వచ్చి నిలబడినప్పుడు విపరీతమైన ఆకలితో బాధపడుతున్న అతన్ని తమ ఇంటికి వచ్చిన అతిథిలా భావిస్తాయట అక్కడ చెట్టుపై ఉన్న రెండు పావురాలు. ఎదురుగా ఉన్న శ్మశాన వాటిక నుంచి కొన్ని పుల్లలను అగ్నిని తీసుకొచ్చి మగ పావురం ఆ పుల్లల్ని అగ్ని రాజేసి అందులో పడి అతనికి ఆహారం కావాలని దృష్టితోటి అందులో పడి చనిపోతుందంట. అది చూసిన ఆడపావురం తను కూడా అతనికి ఆహారం కావాలని ఆ మంటలో పడి తన ప్రాణార్పణ చేస్తుందంట. అలా ఆ రెండిట్లి ప్రాణార్పణ చూసిన వేటగాడు వాటి యొక్క కరుణకు ముగ్ధుడై తను కూడా ప్రాణత్యాగం చేస్తాడట. వీటి యొక్క ప్రాణత్యాగం ఇలా చేయడం చూసిన పరమశివుడు వాటి యొక్క నిస్వార్థ సేవా గుణానికి ముగ్ధుడై వాటి రెండిట్లకి కూడా ముక్తిని ప్రసాదించడానికి అక్కడ ప్రత్యక్షమవుతాడట. అప్పుడు ఆ కపోతారాలు రెండు కూడా మాతో పాటు ఈ వేటగాడికి కూడా ముక్తిని ప్రసాదించమని చెప్పి అడిగి, అలాగే తమ యొక్క త్యాగానికి ప్రతిరూపంగా తమరు ఇక్కడ శిలారూపమై వెలిసి ఇక్కడ మిమ్మల్ని సేవించిన భక్తులకి కోరికలను తీర్చమని చెప్పి కపోతరాలు రెండు కూడా స్వామివారిని వేడుకొనగా ఆ పావురాల కోరిక మేరకు స్వామివారు ఇక్కడ శిలారూపంలో వెలిసి, అలాగే రెండు పావురాల రూపం కూడా స్వామివారి తలపై ఉండేలాగా ఇక్కడ స్వామివారు వెలిసారట. అందుకే స్వామిని సేవించిన వారికి ఇక్కడ కోరికలు నెరవేరుతాయట.
శంకరాచార్యులు అంటే ఆయన మహానుభావుడు స్వయంగా వచ్చేసారు ప్రతిష్ట. అమ్మవారి లోపల దిగే అమ్మవారి పాదాల ముందు కుంకుమ కనబడుతుంది చూడండి, పాదాల ముందు. ఇదంతా కూడా శ్రీచక్రం అన్నమాట. శిలమే శ్రీచక్రం రాతి మీద చెక్కబడింది. మీకు రాగి, వెండి, బంగారం శ్రీచక్రాలు ఉంటాయి. ఇక్కడ సాక్షాత్తు భగవంత్ స్వరూపులచే అమ్మవారి ప్రతిష్ట. ఇక్కడ 108 దేవతలు, ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. మీ మనస్సులో ఏ కోరుకున్నా తప్పనిసరి నెరవేరుతుంది. మీరు ఏదైనా కోరుకునే వాళ్ళకి 18 శుక్రవారాలు కుంకుమార్చన జరుగుతుంది ఇక్కడ. ఇది ఇక్కడ అమ్మవారి ప్రత్యేకత. శంకరాచార్యులు చేసిన అష్టోత్తర శతపీఠంలో ఇదో పీఠం, 108 పీఠాల్లో ఇదో పీఠం. అందులో మీకు అష్టాదశ పీఠాలు ప్రసిద్ధి, 18 పీఠాలు. మనకి దగ్గరలో ద్రాక్షారామ పిఠాపురం ఉంది 18 పీఠాల్లో. ఈవిడ 108 పీఠాల్లో పీఠం. ఇక్కడ శుక్రవారాలు చేస్తాం, 18 శుక్రవారాలు. మీ పిల్లల వివాహం కానీ, దాంపత్యం కానీ, సంతానం కానీ, ఉద్యోగం కానీ, వ్యాపారం ఇలా మీరు ఏదైనా కోరుకునే వాళ్ళకి 18 శుక్రవారాలు కుంకుమార్చన జరుగుతుంది ఇక్కడ. ఇది ఇక్కడ అమ్మవారి ప్రత్యేకత. నమస్కారం చేసుకోండి. బాలా త్రిపుర కటాక్షద్రస్తు.
కపోతేశ్వర వారికి పక్కనే బాలా త్రిపుర సుందరి కొలువై ఉంటారు. అమ్మవారి గురించి పంతులు గారి మాటల్లో మీరే విన్నారు కదా. 18 శుక్రవారాలు కనుక అమ్మవారికి ఇక్కడ కుంకుమార్చన చేయించుకుంటే కోరిక తప్పక నెరవేరుతుందంట. అలాగే ఇక్కడ అమ్మవారి దగ్గర రాతి శ్రీచక్రం స్వయంభూగా వెలిసిందని చెప్పి పంతులు గారు అయితే మనకి చెప్పడం జరిగింది. తర్వాత ఇక్కడ పావురాలుకి మనం చనిపోయాయని చెప్పాను కదండి, వాటికి ప్రత్యేకగా ఉత్తర దిక్కులో శ్మశానం ఉంటుందంట. అలాగే ఇక్కడ స్వామివారి ఆలయానికి ఎదురుగా కపోతగుండము అనే పుష్కరిణి ఉంటుంది. ఈ పుష్కరిణికి చాలా చాలా ప్రత్యేకత ఉంది.
కాశీలోని గంగ అంతర్వాహినిగా ఇందులో కలుస్తుందని చెప్పి పురాణ గాథలైతే మనకి చెప్తూ ఉంటాయండి. అలాగే మాఘమాసం ఆదివారం నాడు ఈ గంగా నది ఈ అంతర్వాహినిగా వచ్చి ఇక్కడైతే కలవడం జరుగుతుంది. కాబట్టి మాఘమాసంలో ఆదివారం రోజు మారేడు దళాన్ని గనక ఈ పుష్కరిణిలో వేసినట్టయితే మునిగిపోతుందంట. ఆ రోజు పవిత్ర స్నానం ఆచరించిన భక్తులకి తప్పక కోరికలు నెరవేరుతాయని చెప్పి ఇక్కడ స్థల పురాణం అయితే మనకి తెలియజేస్తుంది. అలాగే ఈ గుడిని 15, 16 శతాబ్దాల మధ్యలో పల్లవరాజులైతే నిర్మించడం జరిగిందంటండి. మంగళవారాలు ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ప్రత్యేకమైన పూజలు జరుగుతూ ఉంటాయి. సంతానం లేని వారికి సంతానం, వివాహం కాని వారికి వివాహం జరుగుట చేత ఇక్కడ స్వామివారిని ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా పూజించుకుంటూ ఉంటారట. కపోతేశ్వర స్వామివారి మహిమ, బాలా త్రిపుర సుందరదేవి అమ్మవారి దయ, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి మహిమతో ఈ దేవాలయం భక్తులకు కోరికలను తీర్చే కొంగు బంగారమై విరాజిల్లుతున్నది. గోదావరి తీరంలో వెలిసిన ఈ పుణ్యక్షేత్రం చాలా మహిమాన్వితం. కపోతరాల కోసం వెలిసిన దేవస్థానం కాబట్టి ఆలయంలో పావురాలు ఎక్కువగా మనకి కనిపిస్తూ ఉంటాయండి. ఈ దేవాలయం ఇప్పటి వరకు అయితే నేను సందర్శించుకోలేదు. కోనసీమలో ఉన్న దేవాలయాల గురించి తెలుసుకుంటూ ఉండగా ఈ కపోతేశ్వర దేవాలయం గురించి అయితే నేను చూడడం జరిగింది. అందుకని చెప్పి నేను వెళ్ళాను. నాతో పాటు మీ అందరూ కూడా చూస్తే బాగుంటుందని ఈ వీడియో అయితే నేను అప్లోడ్ చేయడం జరిగిందండి. అప్పనపల్లికి దగ్గరగా ఉంటుంది ఈ దేవాలయం. కేవలం 14 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుందండి అప్పనపల్లి నుంచి. వీలున్న వాళ్ళైతే తప్పకుండా అయితే దర్శించుకోండి. కార్తీక మాసం, మాఘమాసంలో ప్రత్యేకమైన పూజలు జరుగుతాయి. అలాగే ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. స్వామివారికి విరాళాలు ఇవ్వాలనుకునే వాళ్ళు ఇక్కడ విరాళాలను కూడా సమర్పించవచ్చు. ఈ గుడి ఎలా అనిపించిందో మీరు కూడా మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో అయితే తెలియచేయండి. గుడంతా కూడా మన కోనసీమ అంటేనే చాలా అందంగా ప్రత్యేకంగా ఉంటుంది. అందున పురాతన కాలంలో నిర్మించబడిన ఈ దేవాలయం పచ్చని చెట్లతో ఆహ్లాదకరమైన వాతావరణంలో విరాజిల్లుతుందండి. చూసినట్టయితే మీకు కొబ్బరి చెట్లన్నీ కూడా చాలా బాగా కనిపిస్తాయి. ప్రశాంతమైన వాతావరణంలో మహిమాన్వితమైన ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవడానికైతే తప్పకుండా ప్రయత్నించండి. ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. కామెంట్ చేయడం కూడా, షేర్ కూడా చేయండి. Thank you for watching.